శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో వృశ్చిక రాశి వారికి జూన్ 18, 19, 20, 21, 22 తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. ఈ వీడియోను చూడకపోతే చాలా నష్టపోతారు. ఒక స్త్రీ వల్ల ఈ 5 రోజుల్లో మీకు జరగబోయేది ఇదే. ఆ స్త్రీ ఎవరు, ఏం జరగబోతోంది, ఆమె వల్ల లాభమా నష్టమా, కీడ హాన, ప్రతి ఒక్కటి కూడా మీరు తెలుసుకుని తీరాలి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది మీ జీవితానికి సంబంధించిన కొన్ని రహస్యాలు ఇందులో ఉన్నాయి. మీరు సరిదిద్దుకోవాల్సినవి ఉన్నాయి, సరి చేసుకోవాల్సినవి ఉన్నాయి, జాగ్రత్త పడాల్సినవి ఉన్నాయి, ఆ స్త్రీ ఎవరో తెలుసుకొని తీరాల్సినవి ఉన్నాయి, అసలు ఆ స్త్రీ ఏం చెయ్యబోతోంది కూడా తెలుసుకోవాలి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి షేర్ చేయండి. అలాగే మన వీడియోకి మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారండి, సరైనటువంటి రిజల్ట్ లేక. ఒక్కసారి ఈ గురువు గారి దగ్గర కాంటాక్ట్ అయ్యి చూడండి, 100కి 100% కూడా మీకు రిజల్ట్ అన్నది దొరుకుతుంది. ఇక ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యారంటే ఇంకా మళ్ళీ తర్వాత మీకు అవసరం ఉండదు ఏ జ్యోతిష్యుల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్తారు. 100కి 100% ఈయన చెప్పింది జరుగుతుంది. అలాగే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి మొండి సమస్యలు ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7780246131. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను కదలకుండా ఉన్న చోటనే పరిష్కరించుకోవచ్చు. అలాంటి అద్భుతమైన పరిష్కారాలని అందిస్తున్నారు. ఇక్కడ వశీకరణం అంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య కానీ అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత ఉండదు. అలాగే వదిన ఆడబిడ్డలు మరదళ్ళ మధ్య సఖ్యత ఉండదు, పిల్లల పట్ల సఖ్యత ఉండదు. ఎలా అండి జ్యోతిష్యంలో వశీకరణ అంటే వేరేలా అస్సలు అనుకోకండి. ఇక మీకు ఏదైనా ప్రాబ్లం అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. కాబట్టి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వ చూడండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే వృశ్చిక రాశి వారికి జూన్ 18, 19, 20, 21, 22 తేదీల్లో జరిగేది ఇదే. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి.
జూన్ ఈ 5 రోజులు ఏవైతే ఉన్నాయో ఈ 5 రోజుల్లో కూడా అతి పెద్ద శుభవార్తలను వీరు వినబోతున్నారు. ఈ తేదీల్లో వృశ్చిక రాశి వారికి ఒక్క స్త్రీ వల్ల ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఈ 5 రోజుల్లో అసలు మీకేం జరుగుతుంది అని పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వాటి గురించి ముందు మనం మాట్లాడుకుందాం. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరి తప్పు లేకపోతే ఎంత పెద్ద వారికైనా సరే అస్సలు భయపడరు, తల వంచరు, తగ్గరు కూడా. వీరికి యాటిట్యూడ్ చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే జాలి కూడా ఎక్కువ ఉంటుంది, దయ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటారు. వారికి ఏ కష్టం వచ్చినా ముందు వీరు నిలబడతారు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ 5 రోజులు బాగా కలిసి వస్తుంది. ఎన్నో శుభవార్తలను వింటారు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడతారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరి సీక్రెట్ విషయాలను ఎవరితో కూడా పంచుకోరు, వారిలోనే దాచుకుంటారు. ఇక వృశ్చిక రాశి వారు ప్రతి విషయాన్ని బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. తొందరపడే గుణం అస్సలు ఉండదు. వీరి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. జీవితంలో మంచి స్థాయికి రావటానికి చాలా అంటే చాలా కష్టపడతారు. ఎన్నో అవమానాలను, ఎన్నో బాధలను కూడా పడతారు, అనుభవించి పైకొస్తారు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ 5 రోజుల్లో కొన్ని అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎన్నడూ చూడని డబ్బును చూడబోతున్నారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరు ఏదైనా అంటే వెంటనే సీరియస్ అవుతారు. కానీ వీరికి కోపం ఎక్కువసేపు అస్సలు ఉండదు. తాటాకు మంటల చప్పున చల్లారిపోతుంది. అప్పుడే మంచిగా మారిపోతారు. వీళ్ళకి కుళ్ళు కుతంత్రాలు అస్సలు తెలియవు. మనసులో ఏది అనిపిస్తే అది మాట్లాడటమే చేతనవుతుంది. అందరూ బాగుండాలి అని అనుకుంటారు. వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి వీరికి తగిలే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ 5 రోజుల్లో ఒక స్త్రీ వల్ల వీరి జీవితం మొత్తం కూడా మారిపోతుంది. ఊహించని ధన లాభాలు కలుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ కోరికలన్నీ నెరవేరిపోతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఎంతో కాలంగా కష్టాలతో గడుపుతూ వస్తున్న ఈ వృశ్చిక రాశి వారికి ఒక్కసారిగా కష్టాలన్నీ కరిగిపోయే సమయం ఆసన్నమైందని చెప్పాలి. మీ జీవితంలో ఉన్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఎన్నాళ్ళు అప్పులు తిప్పులు పడలేక ఎన్నో అవస్థలు పడ్డాయి. ఆ అప్పులనన్నీ తీర్చేసుకుని ఊపిరి పీల్చుకునే సమయం కూడా వచ్చింది. ఇక విద్యార్థులకైతే వారి కల నెరవేరబోతోంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకైతే చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. దానివల్ల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు.
ఇక ఉద్యోగస్తులకైతే మంచి జీతం ఉంటుంది. వారి తెలివితేటల వల్ల, వారి పనితనం వల్ల మంచి ప్రమోషన్లు కూడా వీరికి రాబోతున్నాయి. వీరికి దాన గుణం ఎక్కువ ఉంటుంది. దానం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. దానివల్ల శనిదేవుని ఆశీస్సులు కూడా వీరికి లభిస్తాయి. వీరు ఎంత దానం చేస్తే అంత పుణ్యం లభిస్తుంది. సర్వ దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పాలి. కాబట్టి మీకు ఉన్న దాంట్లో కొద్దో కాస్త ఎప్పుడైనా దానం చేయడానికి ప్రయత్నించండి. కానీ డబ్బు మాత్రం అస్సలు దానం చేయకూడదు. ఆహార పదార్థాలు మాత్రమే దానం చేయాలి. ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వారు తల్లిదండ్రులను, భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. బంధాలను గౌరవిస్తారు. కానీ వీరి దగ్గర ఎవరైనా అబద్ధాలు ఆడితే మాత్రం వీరికి అస్సలు నచ్చదు. మళ్ళీ మొహం చూడరు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరిని అందరూ ఇష్టపడతారు. కొంతమంది మాత్రం వీరిని చూసి కొంచెం కష్టపడతారు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు కాబట్టి అస్సలు ఓర్వలేరు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా పెంచుకుంటారు. అయినా వీరికి మంచి జీవితమే ఉంటుంది. ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వారికి విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం కూడా 9 పాదాలు వృశ్చిక రాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ 5 రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. మీ ఇంట్లోకి రావాలని తహతహలాడుతోంది, అనుకుంటుంది, కోరుకుంటోంది. ఏ రూపంలోనైనా సరే మీ ఇంట్లో తిరుగుతుంది దుర్గామాత. దానివల్ల మీ జీవితం కొత్తగా మొదలవుతుంది. కొత్త మలుపులు తిరగబోతోంది. కొత్త వెలుగులను సంతరించుకోబోతోంది. మీరు ఎప్పుడు చూడని డబ్బును చూస్తారు. కాబట్టి ఈ 5 రోజుల్లో మీ ఇంట్లో దుర్గామాతకు పూజ చేయండి. ఎర్రటి పూలంటే దుర్గామాతకి చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పూలతో దుర్గామాతను పూజ చేశారు అంటే అమ్మ పరవశించిపోతుంది. అమ్మ అనుగ్రహం మీ మీద ఉంటుంది. అమ్మ ఆశీస్సులు మీ పైన వరాల జల్లులా కురిపించేస్తుంది. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. సర్వ కష్టాలు తొలగిపోతాయి. శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి, మిస్ చేసుకోకండి. ఏ మాత్రం నిర్లక్ష్యం చేస్తే కూడా అంది వచ్చిన అదృష్టం వదులుకున్నట్టే అవుతుంది, జార విడుచుకుంటారు. జాగ్రత్త. ఇక వృశ్చిక రాశి వారు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీ ఇంట్లో స్త్రీలను సలహాలను అడిగి తీసుకోండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ స్త్రీ అంటే దుర్గాదేవి స్వరూపం కాబట్టి సాక్షాత్తు అమ్మవారే మీకు సలహా ఇచ్చారు అని అనుకోండి, మీకు అంతా మంచిదవుతుంది. అమ్మ మంచి దారి మీకు చూపిస్తుంది. ఏ పని చేసినా ఏకాగ్రతతో పని చేయండి. దానివల్ల మీకు విజయం అన్నది తథ్యం అవుతుంది.
అలాగే బయట వారితో మాట్లాడేటప్పుడు ఈ 5 రోజులు ఆచితూచి మాట్లాడండి. లేకపోతే కొన్ని నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ 5 రోజులు బయటకు వెళ్లే ముందు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయటకు వెళ్ళండి. దానివల్ల చెడు దృష్టి మీ పైన అస్సలు పడదు. వెళ్లే పనిలో విజయం సాధిస్తారు. ఇక ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. వృశ్చిక రాశి వారు కొంతమంది సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారు. అవి మీకు తొందరగా జరగాలి అంటే ఈ 5 రోజులు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 21 ప్రదక్షిణ చేయండి. దానివల్ల త్వరలోనే పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ఈ 5 రోజుల్లో మీరు అనుకున్న కల నెరవేరుతుంది. మీరు ఎన్నాళ్ళుగానో ఒక పని కోసం, ఒక కోరిక కోసం ఒక కల కంటూ ఉన్నారు. అది సొంతింటి కల కావచ్చు, లేదా కోరిన జాబ్ కావచ్చు, ఇష్టమైన వ్యక్తి ఏదైనా కానీ ఆ కల అన్నది కలగా మిగిలిపోకుండా ఈ 5 రోజుల్లో నెరవేరిపోతుంది. ఇప్పటిదాకా కష్టపడిన దానికి ఫలితం అన్నది మీరు అందుకోబోతున్నారు. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మీకు ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఉండండి. ఆత్మవిశ్వాసాన్ని అస్సలు కోల్పోకండి. దానివల్ల మీ జీవితం గొప్పగా ఉంటుంది. గొప్ప దిశ అన్నది తిరుగుతుంది. ఇక ఈ 5 రోజులు బయట వారితో గొడవలు పడకండి. దానివల్ల మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. అలాగే బయట వారిని అస్సలు నమ్మకండి. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేయటానికి ప్రయత్నిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక వృశ్చిక రాశి వారికి ఈ 5 రోజుల్లో ఊహించని ధన లాభాలు కలగబోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. అలాగే డబ్బుకు ఏ లోటు కూడా ఉండదు. ఇక మీ ఇంట్లో సిరి సంపదలు తాండవమాడతాయని చెప్పాలి. మీరు గొప్పగా ఎదుగుతుంటే మీ చుట్టూ ఉన్నవారు అస్సలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు కుతంత్రాలు పెరుగుతాయి. మీ ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తారు. వారి కళ్ళు మీపైనే ఉంటాయి. ముఖ్యంగా SK అనే అక్షరం పేరుతో ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని చెడు ధరలోకి తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తారు. మీకు ఎన్నో అబద్ధాలు చెప్పి మీ భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టాలని చూస్తారు. అయినా మీరు ఎవరికీ కూడా భయపడకండి. ఎందుకంటే ఈ 5 రోజులు దుర్గాదేవి ఆశీస్సులు మీపైనే ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. దుర్గాదేవి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న ఒక్కొక్క సమస్య కూడా దూరం అవుతుంది. కొత్త జీవితాన్ని అనుభవిస్తారు. ఎన్నో శుభవార్తలను వింటారు. రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు.
మంచి లాభాలు వస్తాయి, లాభాలను చూస్తారు కూడా. ఇక ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో ఈ కలర్ బట్టలని వేసుకోవటానికి ట్రై చేయండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, నీలం, గులాబీ, వైట్ ఇవి మీకు అదృష్ట రంగులు. 3, 7, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. సో వృశ్చిక రాశి ఫ్రెండ్స్ చూశారు కదా, మీకు ఎలా ఉండబోతోంది మీ జీవితం, ఈ 5 రోజులు ఎలాంటి మలుపులు తిరగబోతోంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆ స్త్రీ ఎవరు, అలాగే మీ మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నది ఎవరు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు క్లియర్గా మనం తెలుసుకున్నాం కదా. ఇక ఎవరైతే మాకు లక్కు కావాలండి, చేసిన పనిలో కలిసి రావటం లేదండి, మాకు జనాకర్షణ ధనాకర్షణ జరగాలండి, మేము కోరుకున్న పనులన్నీ చక్కగా జరిగిపోవాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో మన దగ్గర ఉన్న ఈ బిలియనీర్ చక్ర కూడా అంత శక్తి ఉంటుందండి. ఈ ఒక్క బిలియనీర్ చక్ర గనక మీరు మీ ప్యాకెట్లో పెట్టుకుని బయటకు వెళ్ళారు, పని మీద వెళ్ళారు అంటే ఇక మీకు తిరుగు ఉండదు. ఈ బిలియనీర్ చక్ర ఒకటి మీ ప్యాకెట్లో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. మీరు ఏది కావాలి అనుకుంటే అది మీ సొంతం అవుతుంది. అది ధనాకర్షణ అయినా, జనాకర్షణ అయినా, ఒక జాబ్ అయినా, ఒక పదవి అయినా, ఒక పేరైనా, ఒక డబ్బు అయినా, ఒక ఆస్తి అయినా, ఒక అంతస్తు అయినా, ఏదైనా అవ్వనివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తుంది. చాలామంది మాకు చాలా అప్పులు ఉన్నాయండి, మాకు ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయండి, మా ఆస్తులు తగాదాలు అన్ని కోర్టుల్లో ఉన్నాయండి, ఇల్లు, పొలము, భూములు, ఆఖరికి ఒంటి మీద బంగారం కూడా తాకట్లో ఉందండి, మేము ఏ పని అనుకున్నా జరగటం లేదండి, పిల్లలకు పెళ్ళిళ్ళు జరగట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, ఏ పని అనుకున్నా కూడా మధ్యలోనే ఆగిపోతుంది, ఎక్కడా సక్సెస్ లేదు. జనాలకు మంచి చేద్దామని మంచి మాట్లాడితే నిష్కారణంగా గొడవలు ఎదురవుతున్నాయి, చెడు ఎదురవుతోంది, రివర్స్ మా మీదకే వస్తున్నారు. ఇటు జనాకర్షణ లేక అటు ధనాకర్షణ లేక మేము ఎలా బతకాలో అర్థం కావట్లేదండి. ముఖ్యంగా మాకు లక్కు కావాలండి, లక్కు లేకనే ఇన్ని తిప్పలు పడుతున్నాం అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతమైన చక్రం బిలియనీర్ చక్ర. ఆ చక్ర మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను మీకు దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.